నమస్తే, welcome to Volga News. నేను అనుష. హైదరాబాద్ లో హైడ్రా అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఉక్కుపాదం మోపడం మనం చూస్తున్నాం. అయితే తాజాగా cinema hero Nagarjuna N convention centre ను పూర్తిగా కూల్చివేయడం జరిగింది. అది అక్రమ నిర్మాణం అంటూ. అయితే నెక్స్ట్ టార్గెట్ అసదుద్దీన్ ఓవైసీ బ్రదర్స్ అని చెప్పి అంటున్న పరిస్థితి. ఏదైతే అసదుద్దీన్ ఓవైసీ ఫాతిమా అనే ఒక కాలేజ్ బండ్లగూడలో ఉందో అది పూర్తిగా సకలం చెరువు అనే ఒక చెరువును ఆక్రమించి కట్టిన నిర్మాణం అంటూ ప్రభుత్వం ఆరోపిస్తోంది. అయితే ఒక్కసారి మనం అసలు ఆ కాలేజ్ ఎక్కడుందో ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మనం గూగుల్ మ్యాప్స్ లో ఇక్కడ చూసుకుంటే ఇదంతా కూడా సకలం చెరువు కిందకి వస్తుంది. ఇదంతా కూడా బండ్లగూడలో, అంటే పాత బస్తీలో ఉన్న బండ్లగూడలో మనం చూసుకుంటే ఈ కాలేజ్ వచ్చి కరెక్ట్ గా మీరు చూసుకుంటే చెరువు మధ్యలో ఉంది. ఇది కూడా ఇది ఖచ్చితంగా ఆ ఎఫ్టిఎల్ జోన్ అనే మనం చెప్పొచ్చు. పూర్తిగా చెరువును ఆక్రమించి కట్టిన పరిస్థితి. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ Fatima Owaisi women's college clear గా మనకు కనిపిస్తోంది. సో చెరువును ఆక్రమించి కట్టిన ఈ కాలేజ్ పై నెక్స్ట్ టార్గెట్ ఉండబోతోందని మనకు తెలుస్తోంది. దీనికి సంబంధించి ఎక్స్ వేది ఎక్స్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి ఆ హైడ్రా కమిషనర్ అయినటువంటి రంగనాథ్ కి కూడా రంగనాథ్ కి చెప్పినట్లు తెలుస్తోంది, నెక్స్ట్ టార్గెట్ ఇది అని చెప్పి. మరి ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో చూడాలి. దీనిపై ఇప్పటికే అసదుద్దీన్ ఓవైసీ స్పందించారు. అలాగే ప్రభుత్వ భవనాలు కొన్ని ఎఫ్టిఎల్ జోన్ లో ఉన్నాయి, వాటిని కూడా కూల్చేస్తారా అని చెప్పి ఆయన అడగడం జరిగింది. అలాగే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి స్పందించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే ఎక్స్ వేదికగా సీఎం ను చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ఇలా ఈ ఫాతిమా ఓవైసీ కాలేజ్ ని ఆ కూలుస్తారా, ఇది కూడా చెరువును ఆక్రమించి చేసిన కట్టడమే కదా, కూలుస్తారా అని చెప్పి చాలా మంది రేవంత్ ని ప్రశ్నించిన నేపథ్యంలో రేవంత్ హైడ్రా కమిషనర్ అయినటువంటి రంగనాథ్ కి ఎక్స్ వేదికగా ఆ ఈ ఇన్ఫర్మేషన్ అంతా పెట్టడం అయితే తెలుస్తోంది, ఫిర్యాదు చేయడం అయితే తెలుస్తోంది. అయితే ఈ నేపథ్యంలో ఓవైసీ అయితే నా మీద బుల్లెట్ల వర్షం కురిపించినా పర్వాలేదు కానీ ఆ కాలేజ్ ని మాత్రం కూల్చివేయొద్దు అని చెప్పి ఆయన అంటున్నారు. కత్తులతో నా మీద దాడి చేయండి, అలాగే గతంలో నా మీద బుల్లెట్ల వర్షం కూడా కురిపించారు కాబట్టి మరొకసారి అలా చేసినా పర్వాలేదు కానీ పేద విద్యార్థులకు అందిస్తున్న ఈ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో పన్నెండు బిల్డింగ్ ను కూల్చొద్దు, ఆ పేదల విద్యాభివృద్ధి విషయంలో మేము చేస్తున్న కృషికి అడ్డుపడొద్దు అని చెప్పి వేడుకుంటున్న పరిస్థితి. మరి చూడాలి నెక్స్ట్ టార్గెట్ అసదుద్దీన్ ఓవైసీయా లేదంటే మరింకెవరైనా, నిజంగానే ఇది చెరువును ఆక్రమించి కట్టిన కట్టడమే అయితే దీన్ని కూల్చేస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది. Keep watching Volga News.